సీటెట్ ఎగ్జామే ఆఫ్లైన్ అండి, కానీ మన టెట్ మట్టుకు ఆన్లైన్. వీడియోలోకి వెళ్ళే ముందు నేను మన టెట్కి కానీ డిఎస్సికి కానీ ఇన్ఫర్మేషన్ అయ్యి ఇస్తున్నాను కదండి. దయచేసి చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్కి కొంచెం హైప్ కూడా ఇవ్వండి. కొంచెం ఇంకొంతమందికి న్యూస్ అయితే కొంచెం రీచ్ అవుతుందండి. ఎందుకంటే నాది చాలా చిన్న ఛానల్ అనమాట. సో కొంచెం ఛానల్ కూడా గ్రోత్ ఉంటుంది, దానికోసమేనండి రిక్వెస్ట్ చేసేది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ టెట్కి బాగా ప్రిపేర్ అవుతున్నారా? ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, మనకి సీటెట్కి అయితే నోటిఫికేషన్ అయితే పడిందండి. మనం సీటెట్కి మనకి నవంబర్ 27 నుంచి డిసెంబర్ 13 వరకు కూడా సీటెట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 8న అయితే మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుందండి. ఓబీసీ వాళ్ళకైతే ఎగ్జామ్ ఫీజు వచ్చేసి 1000 రూపీస్ అండి. మీరు 2 ఎగ్జామ్స్ రాసినట్లయితే కనుక 1200 అయితే అవుతుందండి. ఒక ఎగ్జామ్ అయితే 1000, 2 ఎగ్జామ్స్ అయితే కనుక 1200 అయితే మీరు ఎగ్జామ్ ఫీజు అయితే పే చేయవలసి ఉంటుందండి. ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వీళ్ళకైతే కనుక 500 అండి ఎగ్జామ్ ఫీజు. వీరు కనుక 2 ఎగ్జామ్స్ కనుక రాస్తే కనుక వీరైతే 600 అయితే పే చేయవలసి ఉంటుందండి ఎగ్జామ్ ఫీజు. ఈ ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి పేపర్ 2 వాళ్ళకైతే మార్నింగ్ జరుగుతుందండి, పేపర్ 1 వాళ్ళకైతే ఆఫ్టర్నూన్ సెక్షన్ అయితే జరుగుతుందండి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి పేపర్ వచ్చేసి మనకి ఇంగ్లీషు అండ్ హిందీ 2 లాంగ్వేజెస్లో అయితే ఉంటుందండి. మనకి తెలుగు వచ్చేసి ఆప్షనల్ అనమాట. మనం అప్లై చేసుకున్నప్పుడు మనం తెలుగు అని కూడా మనం అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మన ఎగ్జామ్ పేపర్ వచ్చేసి ఇంగ్లీషు అండ్ హిందీలో అయితే ఉంటుందండి. మనం ఈ సీటెట్ రాయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, సీటెట్ రాయడం వల్ల ఏంటంటే మనకి సెంట్రల్గా ఉన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం ఎలిజిబుల్ అవుతామండి సీటెట్ అంటే. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మన టెట్ ఓన్లీ మన స్టేట్కి మాత్రమే యూజ్ అవుతుంది. సీటెట్ వచ్చేసి మనకి సెంట్రల్ వారీగా కూడా యూజ్ అవుతుంది అనమాట. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ ఏంటంటే అవి నవోదయ స్కూల్స్, ఆర్మీ స్కూల్స్, ఏకలవ్య, ఇంకా కేంద్రీయ విద్యా ఇట్లాంటి స్కూల్లో మనమైతే డిఎస్సి రాయడానికి అయితే యూజ్ అవుతుందండి. సో అందుకేనండి సీటెట్ అనేది మనకి సెంట్రల్ వారీగా ఉన్న స్కూల్స్ అన్నిటికీ కూడా మనకైతే యూజ్ అవుతుంది. మనకి సీటెట్కి ఎగ్జామ్ సెంటర్స్ ఏంటంటే హైదరాబాదు, విజయవాడ, నెక్స్ట్ విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, వరంగల్ మనకి సీటెట్కి అయితే ఎగ్జామ్ సెంటర్స్ అండి. సిలబస్ ఏంటి అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చండి. సిలబస్ ఏంటంటే మనం టెట్, డిఎస్సి రెండింటికి కూడా మనం ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాం కదండి. మనకి టెట్కి చదివే సిలబస్సే డిఎస్సిలోనూ వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం సిలబస్ అయితే పెరుగుతుంది. డిఎస్సికి టెట్కి ఉన్న తేడా ఏంటంటే టెట్ అయితే కొద్దిగానే చదువుతాము, డిఎస్సికి అయితే ఇంకా సిలబస్ అనేది పెరుగుద్ది. ఇప్పుడు ఈ సీటెట్కి వచ్చేసి ఇప్పుడు మనం ఏదైతే సిలబస్ చదువుతున్నామో అదే మనకి సీటెట్కి కూడా యూజ్ అవుతుందండి. ఇంకా సిలబస్ అయితే ఎంతవరకు కంప్లీట్ చేశారు, ఇంకా రివిజన్ అయితే టోటల్గా కంప్లీట్ చేస్తున్నారా, ఎంతవరకు వచ్చిందండి, ఎంతవరకు వచ్చిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సీటెట్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు కూడా మేము అప్లై చేస్తున్నాం మేడం అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, CTET కూడా రాయండి అవకాశం ఉన్న వాళ్ళు అయితేని, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ కాదండి, సో చాలా యూజ్ అవుతాయి. సో దాని గురించే చెప్తున్నాము. చాలామంది కూడా ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తున్నారు. బట్ నేనేంటంటే నా ఛానల్ పరంగా మన బీఈడీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎస్జిటి కానీ వీళ్ళు కానీ, సో వాళ్ళ కోసం అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే నేను గ్యాదర్ చేసుకుని మీకు అయితే చెప్తున్నానండి. ఫ్రెండ్స్, సీటెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. నేను మీకోసం చాలా ఇన్ఫర్మేషన్ అంటే నా కోసము ప్లస్ మన టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ కోసం అయితే నేను మొత్తం కూడా మ్యాటర్ అంతా కూడా గ్యాదర్ చేసి మీకైతే చెప్తున్నానండి. సో నేను చెప్పిన విధానం అది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.